Hi friends, welcome to my channel Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఉదయం నా వ్లాగ్ తీద్దామంటే టైం చాలడం లేదు ఫ్రెండ్స్. ఎలా చాలా చేశాను, తీయలేదు. అందుకని మీతో షేర్ చేసుకుందామని వీడియోలో చెప్తున్నాను. ఇల్లు గడ ఇల్లు కడగటం అన్నీ చేశాను, చెట్లు అన్నీ నాటాను. ఈరోజైతే వ్లా వ్లాగ్ చేసి తీసి వీడియో పెడదాం అనుకున్నాను, అది కుదరలేదు. అందుకని వీడియోలో మీకు పెడుతున్నాను అంతే ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి వీడియో బూస్ట్ అవ్వాలంటే, వైరల్ అవ్వాలంటే డైలీ వీడియో వీడియోలు పెట్టాలంట ఫ్రెండ్స్. డైలీ వీడియో వదలాలంట YouTube లో. లేకుంటే మనం రెండు రోజులు మూడు రోజులు వదిలితే వీడియో వైరల్ అవ్వడం లేదు. నేనైతే ఈ మధ్య రెండు రోజులు తీయలేదు, వైరల్ ఏం కాలేదు పెద్దగా. షార్ట్లు అయితే రెండేమో అయినాయి. YouTube అంటే డైలీ వీడియోస్ పెట్టాలంట ఫ్రెండ్స్. అది ఈ నేను YouTube ఛానల్ పెట్టి వారం రోజులు అయింది ఫ్రెండ్స్. నన్ను ఎవరు సపోర్ట్ చేయరనుకున్నాను. subscribers కూడా చాలా పదిహేను మంది పదిహేను మంది వచ్చారు. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నన్ను ఎవరు చూడలే, నన్ను ఎవరు పెద్దగా ఎంకరేజ్ చేయరు అనుకున్నాను. పదిహేను పదిహేను మంది subscribers వచ్చారు. ఇంకా subscribers వ్యూస్ ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను. మీరు ఎక్కువ చూస్తారని ఇంకా కోరుకుంటున్నాను. నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. subscribers ఇంకా రావాలని కోరుకుంటున్నాను. మీరు వస్తే ఇంకా నాకు ఇంకా నాకు అన్ని నాకు చాలామంది నన్ను చూస్తున్నారులే అని నాకు తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్.